పురాతనము నుండి శ్రావణ మాసంలో లింగమయ్య తాతను వెళ్ళిచ్చి ప్రతి సంవత్సరం మేము ఈ వర్ష ప్రభావం కొరకు మేము ఖచ్చితంగా ఈ లింగమయ్య తాతను వెళ్ళిస్తున్నాం. సాతర్ల గ్రామంలో గ్రామ రైతులందరూ కూడా సహకారంతో ఈ పని కార్యక్రమాన్ని మేము జయప్రదం చేస్తున్నాం.
ఇక్కడ మేము ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసం లోపల మూడవ మంగళవారం రోజున లింగమయ్య అడవిలో ఉన్నటువంటి లింగమయ్య గారిని దేవుణ్ణి సాతర్ల గ్రామంలోకి బాజా భజంత్రీలతో తీసుకువెళ్ళడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మంచి వర్షాలు కురిసి అందరు కూడా పాడి పంటలు బాగా పండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం గ్రామంలో అందరూ కూడా సమైక్యంగా ప్రతి కులము మతము అందరూ కలిసి సంబరంగా ఈ పండుగను చేసుకుంటాం. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఖచ్చితంగా దీని నుంచి వర్షాలు పడతాయని మా రైతులందరి యొక్క నమ్మకం, గ్రామస్తుల యొక్క నమ్మకం.
మేము ప్రతి సంవత్సరం అడవిలింగమన్నను వెల్లించడానికి కృష్ణానది నుంచి 11 మందిని, తుంగభద్ర నుంచి 11 మందిని భజనతోని భజన చేసుకుంటూ నీళ్ళు తేవడం జరుగుతుంది. అట్టాగే గ్రామం నుంచి అడవిలింగమన్న కాడికి 3 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆ దూరంలో పాలబండ్ల ఎద్దులతో 5 కాయలతో పోవడం జరుగుతున్నది. అదేవిధంగా వరిని రావడం కోసం కులమతం భేదం లేకుండా అందరూ ఐకమత్యంతో కాయకర్పము ఉతుకలు అన్ని కాయకర్పము ఉతుకలు కుంకుమార్చనతో వచ్చి ఈ భజన జరుగుతున్నది. అదేవిధంగా పంట పొలాల్లో అట్ట వెళ్ళడం జరుగుతున్నది. చేను పైర్లలో అడ్డం పోతూ వరి రావాలని మేము ఎన్నో ఇబ్బందులు పడి అడకి పోవడం జరుగుతున్నది. వెళ్ళించడానికి ప్రతి సంవత్సరం వర్షం పడుతుంది కాబట్టి ఈసారి కూడా వర్షం పడుతుందేమో నమ్మకంతో మేము ఈ లింగమన శివలింగాన్ని వెళ్ళడం జరుగుతున్నది. అదేవిధంగా ఇప్పుడు కూడా మాకు వర్షం పడుతుందని మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము ఈ శివలింగాన్ని వెళ్ళిస్తున్నాము. మాకు 100కి 100% దేవుడి మీద నమ్మకం ఉందని మేము భావిస్తున్నాం.
గుడిలో లేవు స్వామి. నిన్న రాత్రి వేళలోన, నిన్న రాత్రి వేళలోన, నువ్వు గుడిలో లేవు స్వామి, నువ్వు గుడిలో లేవు స్వామి.
సకనైన భజ్యాలు తన దాసుడు లింగమోని నిలమైనాడో స్వామి, నిలమైనాడో స్వామి. తన దాసుడు లింగా స్వామి, తన దాసుడు లింగా స్వామి, నిలమైనాడో స్వామి. నిన్ను తలచిన భక్తులంతా, నిన్ను తలచిన భక్తులంతా భయం చేయవచ్చినరు.
మామూలు లింగమన్నని ప్రతి సంవత్సరము పెద్దలు చిన్నల నుండి, మా తాత ముత్తాతల నుండి, మా ఒక లింగమన్నని ఊర్ల నుండి, అడవి లింగమన్న నుండి, మళ్ళీ ఊర్ల లింగమన్న నుండి ఊర్ల దేవాలయం దగ్గర పోయి బండ్లిడిసనికే ప్రారంభం చేసుకునికే ప్రతి సంవత్సరము ప్రతి బిడ్డ, ఆడిబిడ్డ కానుంటి, మగపిల్లగాని కానుంటి, పెద్దలు చిన్నలు కానుంటి మేము ఎంతో సంబరంగా మాము ఎల్లిచ్చిన వెంటనే వారం లోపల వర్షదేవుడు వస్తాడని ప్రతి మా పెద్దల కానుంటి కూడా దీన్ని ఒక భావన చేసుకొని జరిపించుకుంటున్నాము.
బాలుడవైనావో దేవా బాలుడవై వాచమ వీధిలో బాలుడవైనావో దేవా బాలుడవైనావో.
ఎంతసేపు
మామూలు
శివుని మదిలో తలచి
శివుని మదిలో
ఓం నమః శివాయ మంత్రమాయే.